Hi friends, this is Smee Creations. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తన్మణి రెడ్ స్టోన్స్ లాకెట్తో zero point three mm red క్రిస్టల్స్తో three lines necklace చేయుటకు కావలసిన material twelve mm long needles మూడు, white nylon thread, zero point three mm red crystal beads, zero point two mm micro plated gold round balls. Tanmani red stone locket. ఈ locket price rupees three hundred and fifty only. Micro plated small back chain with hook. Nylon thread cut చేయడానికి ఉపయోగించబడే scissor. B seven thousand multipurpose adhesive gum. ఇప్పుడు నెక్లెస్ తయారు చేద్దాం. ఈ విధంగా సిక్స్ లైన్స్ నైలాన్ థ్రెడ్ని థర్టీ సెవెన్ సెంటీమీటర్ ఇండివిజువల్ థ్రెడ్గా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ప్రతి మూడు లైన్లకి ఒకటి రెండు మూడు, ప్రతి మూడు లైన్లకి మనకు కావాల్సినన్ని బీడ్స్ ఎక్కించుకొని ఈ తన్మణి పెండెంట్కి ఈ పక్కన, తర్వాత అలాగే మళ్ళీ మూడు లైన్లకి కావాల్సిన పూసలు ఎక్కించుకుని ఈ పక్కన ముడి వేసి నెక్లెస్ కంప్లీట్ చేసుకోవాలి. ఇటు మూడు లైన్లు ఇటు మూడు లైన్లు వేయడం కోసమే ఇక్కడ ఆరు లైన్లుగా థ్రెడ్ తీసుకోమని చెప్పింది. ఇప్పుడు నైలాన్ థ్రెడ్ ఒక ఎండింగ్ తీసుకుని నీడిల్ ఐలోనికి ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఇప్పుడు రెండవ నీడిల్ ఐలోనికి కూడా ఈ విధంగానే ఎక్కించుకోవాలి.
ఇప్పుడు మూడవ నీడిల్ ఐలోని కూడా ఈ విధంగానే నైలాన్ థ్రెడ్ ఎక్కించుకుని ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా మూడు నీడిల్తోకి నైలాన్ థ్రెడ్ ఎక్కించుకున్న తర్వాత ఎండింగ్ తీసుకుని స్మాల్ బ్యాక్ చైన్ రింగులోనికి ఎక్కించి ముడి వేసుకుని దానికి బి సెవెన్ థౌజండ్ గమ్ముని అప్లై చేయాలి, ముడి జారిపోకుండా ఊడిపోకుండా ఉండడం కోసం. అది డ్రై అయిన తర్వాత సైడ్న మిగిలిన థ్రెడ్ని కట్ చేసుకోవాలి. ఇందాక చెప్పిన విధంగా నైలాన్ థ్రెడ్ ఎండింగ్ని తీసుకుని ఈ విధంగా స్మాల్ బ్యాక్ చైన్ రింగులోనికి ఈ విధంగా ఎక్కించుకుని ఇలా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఈ ముడి దగ్గర బి సెవెన్ థౌజండ్ గమ్ముని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ముడి ఊడిపోకుండా జారిపోకుండా ఉంటుంది. ఇది డ్రై అయ్యే వరకు అట్టు పెట్టుకుని తర్వాత మనకు కావాల్సినటువంటి బీడ్స్ని ఎక్కించుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు మనకు ఎన్ని కావాలంటే అన్ని బీడ్స్ని ఎక్కించుకొని ఇలా పది బీడ్స్ ఎక్కించుకొని ఒక మైక్రోబ్లేడెడ్ రౌండ్ బాల్ని ఎక్కించుకొని మళ్ళీ ఇంకో పది బీడ్స్ని ఈ విధంగా ఎక్కించుకుంటూ నెక్లెస్ని పూర్తి చేసుకోవాలి. ఇలాగే ఇటు మూడు అటు మూడు ఎక్కించుకొని లాకెట్ని లేక పెండెంట్ని అటు ఇటు ముడి వేసుకుని నెక్లెస్ కంప్లీట్ చేయాలి. లాకెట్ are పెండెంట్కి one side three lines beads వేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇటుపక్క వేసినట్టుగానే ఈ పక్క కూడా బీడ్స్ అలాగే వేసుకుని నెక్లెస్ చేయడం కంప్లీట్ చేసుకోవాలి. గొలుసు పూర్తిగా తయారైన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ three lines red crystal necklace price rupees four hundred and ninety nine only. Please subscribe, share and like Smee Creations.
Twenty six inches red crystal necklace. Please subscribe, share and like Smee Creations. Price is negotiable. Dear friends, subscribers and customers, మీకు ఏమైనా మెటీరియల్ కానీ కస్టమైజ్ చేసిన ఐటమ్స్ కానీ ఆర్డర్ కొరకు WhatsApp number seven double nine five eight eight nine double four six ఎస్మి క్రియేషన్స్ని సంప్రదించగలరు. Any material will supplied on cash and carry only. No alternative supply available. Thank you all. Thanks for watching Smee Creations.